నాకు ఫ్యాన్స్ కాదు, ఆర్మీ ఉందన్నాడు. సొంతంగా పాన్ ఇండియా స్టార్ అవుతా, నేనెక్కడా తగ్గేది లేదని కాలర్ ఎగరేశాడు. టాలీవుడ్లో నేనే రియల్ మెగాస్టార్ అంటూ దమ్ము చూపించే ప్రయత్నం చేశాడు. మీరు తెలుగులో మాత్రమే స్టార్లేమో, నేను బాలీవుడ్ లెవెల్లో స్టార్, పాన్ ఇండియా లెవెల్లో నాకు తిరుగులేదంటూ తొడకొట్టే రేంజ్కు వెళ్ళాడు. తీరా చూస్తే అరెస్ట్తో సీన్ సితారైంది. పుష్ప సినిమాతో టాలీవుడ్కు ధైర్యం చెప్పిన భాయ్కి టాలీవుడ్లో చిన్న పెద్ద స్టార్లంతా ధైర్యం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. చివరకు మెగా ఫ్యామిలీనే దిక్కైంది. రెండు రోజుల క్రితం అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్న తరువాత దాదాపు పన్నెండు గంటల పాటు అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. ఒక స్టార్ హీరో జైల్లో గడపడంతో సినిమా పరిశ్రమ మొత్తం జూబ్లీ హిల్స్లోని అల్లు అర్జున్ నివాసానికి క్యూ కట్టింది. సినీ రాజకీయ ప్రముఖులంతా కూడా అల్లు అర్జున్ను పరామర్శించేసి తమ ఆవేదన వ్యక్తం చేశారు. బన్నీకి అండగా ఉంటామంటూ ఎవరికి వాళ్లు చేతిలో చెయ్యేసి మరీ ధైర్యం చెప్పి వెళ్లారు. ఇక ఇక్కడే ఒక విషయం జనాలకు మైండ్ బ్లాంక్ చేసింది. అంతా వచ్చారు, కానీ మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి ఏ ఒక్క హీరో కూడా అల్లు అర్జున్కు ధైర్యం చెప్పే ప్రయత్నం కానీ కనీసం పరామర్శించే ప్రయత్నం కానీ చేయలేదు. చిరంజీవి, నాగబాబు అరెస్ట్ అయిన రోజు అల్లు అర్జున్ నివాసానికి వెళ్లారు. కానీ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మాత్రం వెళ్లి పరామర్శించే ప్రయత్నం చేయలేదు. దీంతో అసలు అల్లు అర్జున్ నీడ కూడా మెగా ఫ్యామిలీకి నచ్చడం లేదు అనే కామెంట్స్ సోషల్ మీడియాలో వినబడుతున్నాయి. అయితే అనూహ్యంగా అల్లు అర్జున్ ఇప్పుడు చిరంజీవి ఇంటికి వెళ్ళాలి అనుకోవడం సంచలనంగా మారింది. పుష్ప సినిమా ప్రమోషన్స్లో ఎక్కడా మెగా ఫ్యామిలీని దగ్గరకు కూడా రాని అని అల్లు అర్జున్ ఇప్పుడు ఏకంగా చిరంజీవి ఇంటికి వెళ్ళడం సినీ రాజకీయ వర్గాల్లో సంచలనమైంది. మెగా ఫ్యామిలీతో విభేదాల కారణంగానే అల్లు అర్జున్కి పరిస్థితి వచ్చింది అనే అభిప్రాయం కూడా చాలా మందిలో వ్యక్తం అవుతోంది. దీంతో మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య కొంతమంది మధ్యవర్తులు రాజీ కుదిర్చారు అనే వార్తలు వినబడుతున్నాయి. అందుకే పుష్ప సినిమా రిలీజ్ టైంలో ఎక్కడా వెనకడుగు వేయని అల్లు అర్జున్ ఇప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గి మెగాస్టార్ ఇంటికి వెళ్లాలనుకుంటున్నాడు అంటూ సినీ రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చే జరుగుతోంది. అటు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. అల్లు అర్జున్ను ఆయన పరామర్శించే అవకాశం ఉందని ప్రచారం ముందు జరిగింది. అయితే చిరంజీవిని కలిసేందుకు పవన్ కళ్యాణ్ ఆయన నివాసానికి వెళ్లనున్నారు. అదే సమయంలో అల్లు అర్జున్ కూడా వెళుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే కొంతమంది పెద్దల ఒత్తిడి కారణంగానే అల్లు అర్జున్ వెనకడుగు వేసినట్లు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్తో పాటుగా టాలీవుడ్ సర్కిల్స్లో కూడా టాక్ వినబడుతోంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వెనక్కి తగ్గితే తప్పు లేదని, లేకపోతే మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఇప్పటికే పుష్ప సినిమాకి యాంటీ ఫ్యాన్స్ చుక్కలు చూపించిన విషయాన్ని గుర్తుపెట్టుకుని అల్లు అర్జున్ మెసిల్తే మంచిది అనే సలహాలు కూడా ఇచ్చినట్టుగా సమాచారం. అసలు మెగా ఫ్యామిలీ మొత్తం ఐక్యంగా ఉంటే అరెస్ట్ అయ్యే పరిస్థితే వచ్చేది కాదు అనే అభిప్రాయం కూడా కొంతమంది అల్లు అర్జున్ వద్ద వ్యక్తం చేశారట. అటు అల్లు అరవింద్ కూడా అల్లు అర్జున్ను కూల్ చేయడానికి నానా ప్రయత్నాలు చేసినట్లు వార్తలొస్తున్నాయి. స్వయంగా స్నేహరెడ్డితో అల్లు అరవింద్ నిన్న ఉదయం నుంచి చర్చలు జరుపుతున్నారట. మరి మెగా అల్లు ఫ్యామిలీల మధ్య వివాదం ఇక్కడితో ముగుస్తుందా లేదా అనేది చూడాలి. కలిసుంటే కలదు సుఖం అనేది భాయ్ అర్థం చేసుకుంటాడో లేదో.